ఒక రూపాయి సిక్కా ఇవ్వండి, బండి తీసుకెళ్ళండి, అంతే.
అంతే. 1 Rupee,
1 Rupee coin ఇవ్వండి, తీసుకెళ్ళండి బండి.
1 Rupee Harley Davidson, 1 rupee పట్టుకరండి, Harley Davidson తీసుకోపోండి. అదనమాట.
చూసారు కదా స్టాక్,
స్టాక్ ఎగ్జాస్ట్ ఇంత సౌండ్ వస్తుంది. నింపేసినారు. 1 2 3 4 5, ఐరన్ కూడా ఉంది ఇక్కడ.
అన్ని వేరే వేరే కలర్స్, వేరే వేరే మోడల్స్. ఐరన్ 883
18 లక్షల బండి 2 లక్షల
ఒక యాక్టివా ప్రైస్ మొత్తం మేము డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం మీకు.
బండ్లు. ఇంత ప్రీమియం బండ్లు మెయింటైన్ చేసే షోరూమ్ ఏదైనా ఉందంటే none other than one and only Adarsh Motors అన్నమాట.
అంతా షోరూంలో చెక్ చేయించినాకనే మేము ప్రొక్యూర్ చేస్తాం వెహికల్స్.
అది కూడా చాలా పెద్ద బండ్లు బెస్ట్ ప్రైజ్లు అయితే వచ్చేస్తున్నాయి. అది కూడా కాదండి, మీకు నాకేం వినిపించలేదు, కొద్దిసేపు మైండ్ బ్లాస్ట్ అయిపోయింది, అంత పని అయిపోయింది. ఎగ్జాస్ట్ ఏమన్నా ఉందా అసలు? 95,000 ఎగ్జాస్ట్ అంటే ఇంకా మామూలుగా తమ్ముళ్ళు R15కి ఏదో 2,000 3,000 సైలెన్సర్లు పెట్టుకుని బర్ర బర్ర నేర్పించినట్టు కాదు ఇది బండి అంటే. ఎగ్జాస్ట్ అంటే ఇది. ఒక 20 కూడా ఉండకపోవచ్చు ఇవి హైదరాబాద్ లో.
20 కాదు, 13 or 14 bikes ఉన్నాయి అంతే.
బెస్ట్ ప్రైస్ అయితే ఉన్నాయి. 18 లక్షల బండ్లు, 15 లక్షల బండ్లు మనకు చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి. అది కూడా ఎక్కడ అని అంటే ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డలో ఉంటుంది.
Since 2001 we have sold more than 50,000 vehicles. 25 years 50,000 కన్నా ఎక్కువ బండ్లు అమ్మినాం ఇప్పుడు వరకు. 6 months free service warranty కూడా ఇస్తున్నాం. ఇక్కడ రాసి పెడుతున్నాం, ఓన్లీ మాటలు కాదు, మా దగ్గర ఇక్కడ రాసి పెట్టాను చూడండి.
వావ్, చేతల్
6 months free service warranty ఇస్తాం అంటారు.
భలే ఉంది అసలు. అండ్ ఇది చూసుకోండి, మడగాడ్ లాగా, ఒక కారు మడగాడ్ లాగా వెనకాల చూసుకున్నట్లయితే మీకు ఎంత విట్టుకుందో,
దీని టైల్ లైట్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
భలే ప్రీమియం ఉంది.
ఈ సైలెన్సర్ వచ్చేసి 95,000 Vance 9 silencer.
Only silencer
Only silencer, బండి కాదు నేను అనేది.
ఎగ్జాస్ట్ 95,000 అంట చూసుకోండి.
ఓన్లీ ఇంత ఎగ్జాస్ట్ వచ్చేసి 95,000 రూపీస్.
ఓ my God, ఒకసారి స్టార్ట్ చేయండి.
సరే, ఇప్పుడు 95,000తో ఎంత సౌండ్ ఎంత బాగా వస్తుందని వినిపిస్తుంది. ఎవరైతే హెడ్ ఫోన్ చేసుకున్నారో ఒక హెడ్ ఫోన్ తీసేయండి, చెవులు పగిలిపోతాయి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
బాబా బాబా బాబా, 1 2 3 4 5, ఏంది ఎన్ని బండ్లు మొత్తం అన్ని హార్లే, మొత్తం హార్లే డేవిడ్సన్. అబ్బా బాబా బాబా, ఏమన్నా ఉన్నాయా?
వస్తున్నా బాగున్నావా?
సూపర్ అన్న. ఏంది ఇంత మొత్తం దుమ్ము లేపేసినారు, మొత్తం రచ్చ రచ్చ.
చేయాలి కదండి మీరు వస్తున్నారంటే.
అసలు ఏంది 1 2 3 ఏంది హార్లే డేవిడ్సన్ వీడియో చేద్దామంటే ఒకటి అనుకున్నా, 7 హార్లే డేవిడ్సన్ మొత్తం 7 వింతలాగా.
7, ఒకటి కాదు రెండు కాదు, 7 హార్లీ డేవిడ్సన్ ఉన్నాయి మన 7 హార్లీ డేవిడ్సన్ మొత్తం. మీరు ఏమంటారు, మొత్తం సౌత్ ఇండియా పోయినా ఎవరి దగ్గర ఇంత కలెక్షన్ ఉన్నది?
అవును నిజంగా ఇంత అసలు
సౌత్ ఇండియా మొత్తంలో చెప్తున్నా, గ్యారంటీ రాసిస్తున్నా, ఎవరి దగ్గర ఇంత కలెక్షన్ ఉంది చెప్పండి.
అసలు మీరు హార్లే వీడియో చేద్దాం అంటే నేను ఏదో ఒకటి వీడియో ఒకటి బండి తెస్తావు, లేదంటే మహా అయితే 2 బండ్లు తెస్తావు అనుకున్నా. అసలు హైదరాబాద్ లో ఏ షోరూమ్ లో కూడా ఒక్క హార్లే డేవిడ్సన్ కూడా లేదు. అట్లాంటిది మీరు మొత్తం నింపేసినారు. 1 2 3 4 5, 5 ఐరన్ కూడా ఉంది ఇక్కడ.
అన్ని వేరే వేరే కలర్స్, వేరే వేరే మోడల్స్. ఐరన్ 883
అబ్బా బాబా బాబా అన్నా చెప్పండి అన్న, డీటెయిల్స్ చెప్పండి
డీటెయిల్స్ చెప్తాను చూడండి ప్రీమియం వీడియోస్ గురించి. ఇది వచ్చేసి 5599 ఫ్యాన్సీ నెంబర్ బండి.
ఓకే,
ఇది వచ్చి హార్లీ డేవిడ్సన్ స్ట్రీట్ 750. ఇది మీకు ఓన్లీ కిలోమీటర్స్ డ్రివెన్ అనేది ఓన్లీ 19,000 డ్రివెన్, అంతా ఓన్లీ 19,000.
ఓన్లీ 19,000. ఓకే,
మీరు దీన్ని ఓన్లీ అంటున్నారు కదా, ఇంకా తక్కువ చూపిస్తాను మీకు, టెన్షన్ పడకండి.
ఇంకా తక్కువ.
ఈ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎంత అనుకుంటారు? 5 లక్షల 6 లక్షలు అనుకుంటారా?
నాకు తెలిసి 7 లక్షలు, 3,99,000 అంటే 3,99,000కి మనకు హార్లే వచ్చేస్తుంది.
3,99,000, 3,99,000 ఓన్లీ. హార్లే వచ్చేస్తుంది. ఇంకా తక్కువలో చూపిస్తుంది, fancy number అంతే.
బాబా, అది కూడా fancy number 5599 number.
అది కూడా ఫ్రీగా ఇచ్చేస్తాను నంబర్ ఫోన్ చేయండి.
నెంబర్. అబ్బా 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 అబ్బా, భలే ఉంది బండి అసలు. ఒకటి నేను ఒక్కసారి దీని మీద కూర్చుంటే ఆ రాజస్థాన్ లేదు. సూపర్ సూపర్. షేర్ షేర్ ఆగా బోల్తే ఇస్కే బయటకే జాయే.
అంతే. హార్లీ అంటే మళ్ళా మామూలుగా ఉండదు.
సూపర్ అన్న, మొత్తం ఎంత మంచి బండి 3,99,000 కంటే సూపర్
3,99,000 ఉంది. మీ వ్యూవర్స్ వస్తే 3,80,000 ఆన్ the spot final చేస్తాను.
దీనికి.
Final rate.
Super.
18 model, అది కూడా ఏబిఎస్ వర్షన్. ఇది
ఏబిఎస్ కూడా ఉంది దీనికి.
ఏబిఎస్ కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు మన ఏపీ వ్యూవర్స్ గురించి ఏపీ బండి కూడా తీసుకొచ్చాను. మన తెలంగాణలోని ఏపీ బండి కూడా తీసుకొచ్చాను.
ఏపీ బండి
సరే, ఎంత నచ్చింది అనుకుంటారు? ఒక గెస్ చేయండి.
చెప్పండి. నాకు తెలిసి ఒక 50,000.
60,000.
3400 కిలోమీటర్ తిరిగింది.
ఖాళీ 3400.
ఓన్లీ 3400.
ఓ my God.
genuine Doctor, ఒక సర్జన్ బండి ఇది.
ఇది 700 cc, 1000 750 cc.
750 cc. ఇది ఓన్లీ ఇప్పుడు ఇక్కడ ట్యాగ్ చూసుకోవచ్చు, 4,90,000 చెప్తున్నాను.
ఓకే,
మీ వ్యూయర్స్ గురించి 4,50,000 flat, 40,000 discount.
4,50,000.
4,50,000 final ఇచ్చేస్తాను. 3000 తిరిగిన బండి, 2020 మోడల్ బండి ఇది. 2020 మోడల్,
4,50,000 में 750 CC Harley Davidson मिल रहा है हैदराबाद में.
2020 మోడల్
అది కూడా ఏపీ రిజిస్ట్రేషన్. ఏపీ వాళ్ళు చాలా మంది చూస్తూ ఉంటారు.
వాళ్ళ గురించి తీసుకొచ్చినాం.
సూపర్ సూపర్ ఈ బండి.
సరే, ఇప్పుడు టిఎస్ వాళ్ళ గురించి కూడా చూపిస్తారండి.
ఓకే
ఇప్పుడు మీరు ఇంత మంచి కలర్ ఉంది, ఇంత మంచి తక్కువ తిరిగినా, ఇప్పుడు ఏంటంటే మీకు తక్కువ బడ్జెట్లో కొంచెం కావాలి హార్లీ డేవిడ్సన్ జీటీ తీసుకున్న వాళ్ళు ఎవరైతే హార్లీ డేవిడ్సన్ తీసుకుందాం అనుకుంటారో, కానీ హార్లీ డేవిడ్సన్ అంత బడ్జెట్ ఉండదో వాళ్ళ గురించి ఇది 3,30,000 మీకు హార్లీ డేవిడ్సన్
ఓకే ఓకే. ఏంటి 3,30,000కే
3,30,000. దాంట్లో కూడా మీ వ్యూవర్స్ వస్తే 3 lakhs flat, 3 lakhs flat, 3 లక్షలు. జీటీ కన్నా తక్కువ రేట్లో మీకు
డైరెక్ట్ Harley Davidson
Harley Davidson street 750 ఇస్తున్నా. అది కూడా 75,000 రూపాయలు ఉట్టి ఎగ్జాస్ట్ 75,000 ఎగ్జాస్ట్.
ఎగ్జాస్ట్.
ఇది బండి కూడా ఎవరిది అనుకుంటున్నారు?
చెప్పండి.
మన యూట్యూబర్ బిగ్ బాస్ లో వచ్చిన లోబో గారు ఉన్నారా?
లోబో అవును, అయినా వేరే ఉంటుంది.
లోబో గారు ఆయన పర్సన్ బండి, ఆయన బండి వేరే వాళ్ళు కాదు, లోబో సెలబ్రిటీ బండి. మీరు ఎక్కడ తీసుకుపోయినా అందరు గుర్తుపడతారు. లోబో గారు తెలిసిన వాళ్ళు అందరు గుర్తుపడతారు. సరే, ఇక్కడ వచ్చి మీ ఇంకోటి చూపిస్తాను, ఐరన్ 883.
ఓకే,
ఇది వచ్చేసి మన మొత్తం హైదరాబాద్ లో not more than 15 vehicles లేవు, 15 వెహికల్స్ కంటే ఎక్కువ లేవు బండ్లు. అది కూడా ఈ కలర్ లో 2 వెహికల్స్ ఉన్నాయి. లాస్ట్ మంత్ ఇదే కలర్ నేను ఒక బండి అమ్మాను. ఈ ఇంకో కలర్ ఈ లాస్ట్ పీస్ తెలంగాణలో వీడియో కూడా చేసాం.
మనం వీడియో కూడా చేసాం కదా మనం బిఫోర్.
మీరేమనుకుంటారు, అదే బండి అనుకుంటారు, కాదు, ఇది వేరే బండి, సేమ్ కలర్ వేరే బండి.
ఓకే
అది తిరిగింది, ఎక్కువ తిరిగింది. అది వచ్చేసి మీకు 25,000 తిరిగింది.
ఓకే,
ఇది వచ్చేసి ఎంత తిరిగింది అనుకుంటారు? మీకు చూపిస్తాను నేను. ఎంత తిరిగింది అనుకుంటారు?
నాకు తెలిసి ఒక 10,000 అయినా తిరిగి ఉంటుంది. 883 ఐరన్ అంటే దీనికి ఒక రేంజ్ ఉంటుంది కాబట్టి ఒక 10,000 తిరిగి ఉండొచ్చు.
4700 kilometres only.
4,000. నేను ఏదైతే చెప్పానో దానికి ఆఫ్ కూడా లేదు.
4000 తిరిగిన బండి, ఫస్ట్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ స్టాక్ బండి, ఏం గెలకలేదు, ఏం లేదు. ఎట్లా ఉంది ఎట్లా ఉంది షోరూమ్ నుంచి మీకు కొత్త బండి కొన్నట్టు ఉంటుంది బండి కొన్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇంకా రేర్ బండి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి స్ట్రీట్ 750లోనే స్ట్రీట్ రాడ్ అంటారు, వైట్ కలర్ మ్యాట్ వైట్.
వైట్ కలర్ ఏమన్నా ఉందా? నాకు తెలిసి అప్పుడు ఎన్టీఆర్ ఓపెన్ చేసినప్పుడు, షోరూమ్ ఓపెన్ చేసినప్పుడు ఇదే బండి మీద తిరిగాడు అనుకుంటా
అవును అవును. ఇది వచ్చేసి మీకు ఈ బండి మీరు అనుకుంటారు స్ట్రీట్ 750లో అయితే చాలా ఉన్నాయన్న మీ దగ్గర. ఈ బండి నాకు తెలిసినంత వరకు నేను 1 ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాను, 1.5 ఇయర్ నుంచి ఈ బండి దొరకాలని 1.5 year నుంచి ట్రై చేస్తుంటే ఇవాళ దొరికింది మనకు బండి.
ఈ బండి. Okay,
3 days మ్యాట్ వైట్ కలర్, అది కూడా కిలోమీటర్ కూడా చూసుకోండి ఎంత తిరిగింది.
that white colour లో అసలు ఏమన్నా ఉందా?
తక్కువ తిరిగిన బండ్లు మేము తీసుకొస్తాం. ఓన్లీ 26,000 తిరిగింది. 17 మోడల్ స్ట్రీట్ రాడ్.
17 మోడల్. ఓకే,
ఇది వచ్చేసి స్ట్రీట్ రాడ్. ఇది క్యాఫే రేసర్ లా ఉంటుంది కొంచెం. ఈ స్ట్రీట్ 750 కన్నా హైట్ వాళ్ళ ఇప్పుడు నేనున్నాను, కొంచెం హైట్ ఉంటాను, నాకు స్ట్రీట్ 750 అంటే చిన్నగా అనిపిస్తుంది.
హైట్ ఉంటుంది, కొంచెం బల్కింగ్ ఉంది.
వాళ్ళ గురించి ఈ బండి కొంచెం హైట్ ఉంటుంది, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఈ బండి ఉంటుంది. ఇది వచ్చేసి మనము 17 మోడల్ 4,90,000 కోట్ చేస్తున్నాం. 4,90,000 కోట్ చేస్తున్నాము.
4,90,000.
4,90,000. నేను ఎవరి గురించి కస్టమర్ డైరెక్ట్ వచ్చినా నేను ఇంత డిస్కౌంట్ ఇవ్వను. ఓన్లీ రవిప్రకాష్ అన్న వాళ్ళ ఛానల్ వాళ్ళకి వస్తే 4,50,000 flat, final price, no more negotiation.
Thank you. 4,50,000. 4,50,000. బండి చాలా బాగుంది. అది కూడా వైట్ కలర్ లో, మ్యాట్ వైట్ అంటారు కదా ఇది, matte white భలే ఉంది అసలు.
Matte white, satin white అంటారు
అండ్ ఇది చూసుకోండి, మడగాడ్ లాగా, ఒక కారు మడగాడ్ లాగా వెనకాల చూసుకున్నట్లయితే మీకు ఎంత విట్టుగా ఉందో,
దీని హెడ్ లైట్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
భలే ప్రీమియం ఉంది. Wow,
మీకు స్టార్ట్ చేసి దీని సౌండ్ చూపిస్తాను. ఇదేమనుకుంటారు, దీంతో ఈ సైలెన్సర్ వచ్చేసి 95,000 Vance 9 silencer, only silencer, బండి కాదు నేను అనేది.
only silencer ఎగ్జాస్ట్ 95,000 అంట చూసుకోండి.
ఓన్లీ ఇంత ఎగ్జాస్ట్ వచ్చేసి 95,000 రూపీస్.
ఓ my God, ఒకసారి స్టార్ట్ చేయండి.
సరే, ఇప్పుడు 95,000తో ఎంత సౌండ్ ఎంత బాగా వస్తుందని వినిపిస్తుంది. ఎవరైతే ఇయర్ ఫోన్ చేసుకున్నారో ఒక ఇయర్ ఫోన్ తీసేయండి, చెవులు పగిలిపోతాయి.
కొద్దిసేపు నాకేం వినిపించలేదు, కొద్దిసేపు మైండ్ బ్లాస్ట్ అయిపోయింది, అంత పని అయిపోయింది. ఎగ్జాస్ట్ ఏమన్నా ఉందా అసలు? 95,000 ఎగ్జాస్ట్ అంటే ఇంకా మామూలుగా తమ్ముళ్ళు R15కి ఏదో 2,000 3,000 సైలెన్సర్లు పెట్టుకుని బర్ర బర్ర నేర్పించినట్టు కాదు ఇది బండి అంటే. ఎగ్జాస్ట్ అంటే ఇది. ఇది వేసుకొని పోతే ఊర్లో మీకు హీరో కంటే కూడా ఎక్కువ ఇంపాక్ట్ అయితే చూపిస్తారు.
అది కూడా ఏంది, ఇప్పుడు మీరు అనుకుంటారు ఇంత పైసలు నేను ఎడబెట్టాలి 4 లక్షలు 5 లక్షలు అంటే, సిబిల్ బాగుంటే 1.5 లక్ష డౌన్ పేమెంట్ కట్టండి, బండి తీసుకెళ్ళండి.
ఓకే,
ఏదైనా 1.5 లక్ష, 2 లక్షలు మ్యాక్స్ 2 లక్షలు కడితే ఈ బండికి 2 లక్షలు కట్టండి.
ఏది 1.5 లక్ష కట్టేస్తే బండి తీసుకోపోవచ్చు. ఓకే ఓకే,
సిబిల్ బాగుండాలి. సిబిల్ బాగుంటే 2 లక్షలు కట్టండి, బండి ఇంటికి తీసుకెళ్ళండి.
ఐరన్ 883.
ఐరన్ 883 6,50,000 బండి ఇది.
ఓకే,
17 మోడల్, 4,000 మాత్రమే తిరిగింది. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ప్రైస్ వచ్చి 4,49,000 చెప్తున్నాం కదా. ఇప్పుడు మీ వాళ్ళ గురించి ఎంత డిస్కౌంట్ చేద్దాం చెప్పండి. మీరేం చెప్తే అది, మీరేం చెప్తే అది.
మీరే చెప్పండి, ఎందుకంటే మీరు చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవి మామూలుగా అయితే కొత్త బండ్లు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి.
ఈ కొత్త బండి వచ్చేసి 18 lakhs ఉండే, ఇప్పుడు అయితే బంద్ అయిపోయింది. బంద్ అయిపోవడం వల్ల దీనికి ఎంత డిమాండ్ పెరిగిందంటే, అది కూడా 4,000 తిరిగిన బండి మొత్తం హైదరాబాద్లో లేదు.
అవును, చాలా తక్కువ తిరిగి
మొత్తం హైదరాబాద్లో 4,000 తిరిగిన ఒక బండి లేదు. నేను మొత్తం రైడింగ్ చేస్తాను అందరితో, ప్రతి ఒక్క బండి చూసాను.
మేబీ ఒక 20 కూడా ఉండకపోవచ్చు ఇవి హైదరాబాద్ లో.
20 కాదు, 13 or 14 bikes ఉన్నాయి అంతే, 15 కూడా లేవు, రేర్ పీస్.
అంతే. చాలా రేర్ పీస్, రేర్ పీస్, చాలా బాగుంది.
అది కూడా ఇది limited edition colour, 6 months booking ఉండే ఈ కలర్ గురించి.
ఈ కలర్ తోని చాలా ప్రీమియం అనిపిస్తుంది బండి అయితే.
ఇప్పుడు 6,49,000 అన్నాము మన కోటింగ్ ప్రైస్. ఎంత డిస్కౌంట్ ఇద్దాం?
మీరే చెప్పండి.
20,000 ఇద్దామా? 30,000 ఇద్దామా? ఫైనల్ మీ వ్యూవర్స్ గురించి 6,10,000 ఫైనల్ ఇచ్చేస్తాం.
6,10,000 డైరెక్ట్ గా మీరు 40,000 తగ్గించేసినారు.
6,10,000, 40,000 ఒక యాక్టివా ప్రైస్ మొత్తం మేము డిస్కౌంట్ ఇచ్చేస్తున్నా మీకు.
Super super super. 40,000 direct discount అయిపోతుంది. 6,10,000. దీంట్లో కూడా 2 lakhs rupees అయితే మీరు డౌన్ పేమెంట్ చేస్తే దీన్ని కూడా ఫైనాన్స్ లో తీసుకోపోవచ్చు. 18 లక్షల బండి 2 లక్షలు ఇచ్చి మీరు బండి ఫైనాన్స్ లో సొంతం చేసుకోవచ్చు. అది కూడా 6 lakhs లోని.
ఇప్పుడు అందరు ఈ బండ్లు ఇక్కడ ఎక్కడ ఉన్నాయని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, మా పేరు చూసుకోవచ్చు అక్కడ, ఆదర్శ్ మోటార్స్.
ఆదర్శ్ మోటార్
ఆదర్శ్ మోటార్స్ ఇప్పటి నుంచి కాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను.
ఇక్కడ ఈ బ్రాండింగ్, ఈ బ్రాండింగ్, yeah
సిన్స్ 2001, ఇప్పటి నుంచి కాదు, since 2001 we have sold more than 50,000 vehicles. 25 years 50,000 కన్నా ఎక్కువ బండ్లు అమ్మినాం ఇప్పుడు వరకు. అయితే మీరు బ్లైండ్గా ట్రస్ట్ చేయవచ్చు. ప్రతి వెహికల్ మేము మొత్తం సర్వీస్ చేసి, రిఫర్బిష్ చేసి, అంతా చేసి ఇక్కడ పెడతాం సేల్ గురించి. 6 months free service warranty కూడా ఇస్తున్నాం. ఇక్కడ రాసి పెడుతున్నాం, ఓన్లీ మాటలు కాదు, మా దగ్గర ఇక్కడ రాసి పెట్టాం చూడండి.
వావ్, చేతల్.
6 months free service warranty ఇస్తాం మేము. ఏ బండి అయినా తీసుకోండి, హార్లీ అయినా తీసుకోండి, ఫ్రీ సర్వీస్ వారంటీ ఉంటుంది మన దగ్గర. హార్లీకి బయట మెకానిక్ దగ్గర పోతే ఒకటి టచ్ చేస్తే 5,000 10,000 అంటారు.
అవును,
అందులో మేము 6 months free service warranty ఇస్తున్నాం. ఎందుకంటే మేము తీసుకున్న వెహికల్స్ మొత్తం మాకున్న ట్రస్ట్, ఎందుకంటే మేము తీసుకున్న ప్రాసెస్ మొత్తం ప్రతి ఒక్క part, each and every part మేము వెరిఫై చేసి అంతా షోరూంలో చెక్ చేయించినాకనే మేము ప్రొక్యూర్ చేస్తాం వెహికల్స్.
దాని మీద మీకున్న ట్రస్ట్ చాలా బాగుంది. అండ్ మీరు ఇస్తున్న ఫెసిలిటీస్ కూడా సూపర్ గా ఉన్నాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ మాకు ఇది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఈ బండి కూడా ఇగోండి, ఇది వచ్చేసి 18 మోడల్. ఇది 18 మోడల్ బండి కూడా ఇప్పుడు ఎంత తిరుగుతుంది? 18 model only 11,000 kilometres తిరుగుతుంది.
11,000 వన్ మంత్ లో 10,000 తిరిగే వాళ్ళు ఉన్నారు.
ఓన్లీ 11,000, 7 ఇయర్స్లో, 7 ఇయర్స్లో ఓన్లీ 11,000 తిరిగిన బండి.
చాలా తక్కువ తిరిగింది.
దీనికి కూడా ఎగ్జాస్ట్ ఉందండి. దీనికి కూడా చూడండి, స్టాక్ ఎగ్జాస్ట్ లో కొంచెం మోడిఫై చేశారు.
ఓకే, ఇది స్టాక్ ఎగ్జాస్టే
మీకు పోలీసు వాళ్ళు పట్టే స్టాక్ ఎగ్జాస్ట్ లోనే మాడిఫికేషన్ చేశారు, ఎక్కువ సౌండ్ రావాలని చెప్పి. ఏంటంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు మన బయట ఎగ్జాస్ట్ చూసి ఆపుతారు అని అనుకుంటారు కదా, దాని గురించి స్టాక్ ఎగ్జాస్ట్ లోనే వాళ్ళు మాడిఫై చేశారు, నార్మల్ ఎగ్జాస్ట్ కన్నా.
ఆపుతున్నారు. అవును, ఓకే,
చూసారు కదా, ఏంటంటే లోపల ఇక్కడ మాడిఫికేషన్ చేయించాం మనం.
స్టాక్ ఎగ్జాస్ట్ ఇంత సౌండ్ వస్తుంది, బ్రహ్మాండం. Super ఏ ఇష్యూ ఉండదు.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4,29,000, 4,29,000.
4,20,000.
మీ సబ్స్క్రైబర్కి దీనికి కూడా 30,000 డిస్కౌంట్.
అంటే 3,90,000 వచ్చేస్తుంది.
4 లక్షలు flat, 3,99,000 flat.
Okay, super
No more discounts. చెప్పిన దాన్ని ఫైనల్ డిస్కౌంట్స్.
సూపర్ సూపర్. చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఉన్నాయి. 18 లక్షల బండ్లు, 15 లక్షల బండ్లు మనకు చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి. అది కూడా ఎక్కడ అని అంటే ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డలో ఉంటుంది. సో ఎగ్జాక్ట్ గా మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో లొకేషన్ అని మెసేజ్ పెట్టండి, ఇచ్చేస్తారు.
మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది,
adarshmotors.in.
adarshmotors.in Instagram ఐడిలో మీరు మా మొత్తం డైలీ స్టాక్ అప్డేట్స్ కూడా చూడొచ్చు.
yeah, అవును, డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి ఇన్స్టాగ్రామ్ లో కూడా.
ఆదర్శ్ మోటార్స్
మీరు అక్కడ నుంచి కూడా మీరు చూసి మీకు ఏదైనా వెహికల్ కావాలంటే కూడా పర్చేజ్ చేయొచ్చు. అండ్ ఈ బండ్లు ఇంత ప్రీమియం బండ్లు మెయింటైన్ చేసే షోరూమ్ ఏదైనా ఉందంటే none other than one and only Adarsh Motors అన్నమాట. అది కూడా చాలా పెద్ద బండ్లు బెస్ట్ ప్రైస్ అయితే వచ్చేస్తున్నాయి. అది కూడా కాదండి, మీకు 1.5 lakh 2 lakh rupees down payment చేస్తే మీకు ఫైనాన్స్ లో ఈ బండ్లు.
క్రెడిట్ కార్డ్ ఉంటే జీరో డౌన్ పేమెంట్ లో కూడా ఇస్తాం.
క్రెడిట్ కార్డు ఉంటే zero down payment.
Zero down payment లో కూడా ఇస్తాం.
సూపర్ కదా, ఇంకేం కావాలి డైరెక్ట్
ఏం లేదు, ఒక క్రెడిట్ కార్డు, ఒక మంచి సిబిల్ స్కోర్ తీసుకోరండి, ఒక రూపాయి సిక్కా ఇవ్వండి, బండి తీసుకెళ్ళండి, అంతే.
అంతే. 1 rupee
1 rupee coin ఇవ్వండి, తీసుకెళ్ళండి బండి.
1 rupee Harley Davidson, 1 rupee పట్టుకరండి, హార్లే డేవిడ్సన్ తీసుకోపోండి, అదనమాట.
అవును, thank you so much,
So thank you brother, thank you so much. చాలా బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ ఆఫర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకేం చెప్తాం, నో వర్డ్స్ అన్నమాట.
<laughs> thank you so much.
Thank you so much.
గుప్పు మంది గుండెలోనా.